హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజైతే ఎప్పుడు మనం వెళ్ళే ఒక తండాకైతే వెళ్ళామన్నమాట. అదొక ఏరియా కాలనీ. అక్కడికైతే అప్పుడప్పుడు వెళ్తూ ఉంటా. ఇక్కడ ఈ కాలనీలో వాళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి అమ్మ ఎప్పుడొచ్చావు, బాగున్నావు మేడం, చాలా రోజులు అయింది వచ్చి అంటూ పలకరిస్తూ ఉంటారనమాట. ఇక్కడ సేమ్ అదే సిచ్యువేషన్ జరుగుతుంది. ఒక్కొక్కరు కనిపించినట్టు కనిపించినట్టు ఏంటి మేడం చాలా రోజులకి వచ్చారు రాలేదు అంటూ అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఈ కోడి పిల్లలు అయితే ముద్దు ముద్దుగున్ని తీస్తే వెళ్ళిపోతాయా ఏంటా అని ఆవిడనైతే అడుగుతున్నాను బట్టలు ఉతుక్కుంటుంటే. మీరు తీయమంటే తీస్తానమ్మా అంటున్నారు. ఈలోపు ఈవిడ ఆంటీ అయితే బయటకు వచ్చారనమాట. ఏం తల్లి చాలా రోజులకి వచ్చావని అడిగితే అడుగుతున్నారు. ఈ లోపల చిన్న షాప్ అండ్ కాఫీ లాగైతే పెట్టుకుంటారనమాట. కాఫీ కల్పిస్తాను రామ్మా అని అయితే అన్నారు. లేదే తర్వాత వస్తాను అటు పైన మామ దగ్గరికి అయితే వెళ్ళి అని చెప్పేసి అటువైపు వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక మామగారు అయితే కనిపించారనమాట. ఏమ్మా చాలా రోజులు అయినట్టుంది మధ్యాహ్నం వచ్చావా, నేను కూడా ఊరు వెళ్ళాను లేదా అని అడుగుతున్నారు. లేదు లేదు ఇప్పుడే వచ్చాను, అప్పుడెప్పుడో రావటం అని చెప్పాను. ఇంకా వర్షాలమ్మ ఇట్లెట్లా అయిపోయినాయి, మొత్తం ఇళ్ళన్నీ పడిపోయింది తల్లి, ఎవరూ రాలేదు, పట్టించుకోలేదు, చాలా ఇబ్బంది పడుతున్నామమ్మ, అసలు ఏంటో తిప్పలు అంట ఆవిడ గోల అయితే ఆవిడ చెప్పుకున్నారనమాట. ఇంకా ఈవిడ కూడా, ఈ పెద్ద ఆవిడ కూడా పాపం అంతా మొత్తం మునిగిపోయి ఇదైపోయి ఉందంట. అబ్బా చూడమ్మా అందరం ఎట్లానే చచ్చిపోతున్నాం, అసలు ఈ గోల ఏంటో ఈ బాధ ఏంటో అంటే పాపం వాళ్ళ బాధలన్నీ అయితే చెప్పుకుంటే అబ్బా నిజమే కదా, ఎంత బాధ అనిపిస్తుంది, అంతా మురుగు రొచ్చుల్లో అసలు ఎట్లా ఉంటున్నారు అనే ఫీలింగ్ అయితే వచ్చింది. ఇవన్నీ మీతో పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్.